ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి latest updates స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈరోజు మనకు వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు అంగప్రదక్షిణ టోకెన్లు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లను ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన సమాచారము, అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను మరియు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి తిరుమల తిరుపతి Accommodation కోటాలను రేపు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు 22వ తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 67,568 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 22,084 మంది. స్వామివారి హుండీ కానుకలు 4,58,00,000 రూపాయల హుండీ కానుకలు వచ్చి ఉన్నవి. 9 కంపార్ట్మెంట్ల భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనం కోసం వచ్చిన భక్తులకు సంబంధించి దర్శన సమయం 12 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి నిన్నటికి సంబంధించి ఉందండి. సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు పొంది స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు సంబంధించి నిన్నటికి సంబంధించి 3 నుంచి 5 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 2 గంటల్లోనే స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకి సంబంధించి కూడా తిరుమలలో రష్ అయితే తక్కువగానే ఉంది, పెద్దగా రష్ అయితే లేదు. మళ్ళా వారాంతంలో అయితే కొంత రష్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ ప్రస్తుతం వచ్చే శుక్రవారం వరకు మాత్రం ఈ సంక్రాంతి సెలవులు కూడా అయిపోవడం వల్ల రష్ అయితే చాలా తక్కువగానే ఉన్నటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనానికి వెళ్లే భక్తులకు సంబంధించి దర్శన సమయం 6 నుంచి 12 గంటల్లోనే స్వామివారి దర్శనం అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి దివ్య దర్శన టోకెన్లు పొంది స్వామివారి దర్శనానికి వస్తున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి 2 నుంచి 4 గంటల్లోనే స్వామివారి దర్శనం అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 2 గంటల్లోనే ఈ రోజుకు సంబంధించి అయితే స్వామివారి దర్శనం అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుమలకు సంబంధించి వాతావరణంలో పెద్ద మార్పులు చేర్పులు కూడా ఏమి లేవండి. వర్షపాతం కూడా పెద్ద ఏమి లేదు. చలిగాలులు కూడా కొంత మేరకు తగ్గినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి సర్వదర్శన టోకెన్లకు సంబంధించి ఈ రోజు మనకు తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి రేపు తెల్లవారుజాము సమయానికి సంబంధించినటువంటి బ్యాలెన్స్ టోకెన్స్ ఇంకా 6,729 టోకెన్లు ఇంకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుపతిలో రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది railway station Tirupati RTC bus stand కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ దర్శన టోకెన్లో మీ ఆధార్ కార్డును మీరు చూపించడం ద్వారా మీరు ఈ దర్శన టోకెన్లు అయితే పొందవచ్చు. ఎవరి దర్శన టోకెన్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ లేదా తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో కానీ వెళ్ళి మీరు ఈ సర్వదర్శన టోకెన్లు పొందవలసిందిగా కోరుచున్నాను. ఏ రోజుకి సంబంధించిన టోకెన్లు అదే రోజుకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి పూర్తి కోట ముగిసేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారాంతాల్లో మాత్రం చాలా తొందరగా అయిపోతున్నవి. వారాంతాలు మినహా మిగిలిన రోజులు అనగా సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రం ఉదయం 9-10 గంటల వరకు కూడా ఈ టోకెన్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతికి తిరుమలకు దర్శనాలకు వస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు ఈ దర్శన టోకెన్లు పొందవలసిందిగా కోరుతున్నాను. ఈ దర్శన టోకెన్ మీరు పొందినట్లయితే 4 నుంచి 6 గంటల లోపే స్వామివారి దర్శనం అయితే ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నడకదారి భక్తులకు కూడా మనకు దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి 10,000 దర్శన టికెట్లు, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గం వారికి అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. ఈ దర్శన టోకెన్లు ఉన్నా కూడా మీకు దర్శనం 4 నుంచి 6 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి ఎవరైతే నడకదారికి సంబంధించి వెళ్ళాలనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ దర్శన టోకెన్లు పొంది మీరు స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ దర్శన టోకెన్లు కూడా మీ ఒరిజినల్ ఆధార్ కార్డును క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. మనకు అలిపిరి నడక మార్గం ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గము ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం వారికి అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఈ దివ్య దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినట్టు 10,000 దర్శన టికెట్ల కోటా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు వచ్చిన సమయానికే తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టోకెన్లు అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు క్యూ లైన్ లోకి వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం దాదాపుగా మీకు 12 గంటల పైన దర్శన సమయాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సర్వదర్శన టోకెన్లు, మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒక దొరకని పరిస్థితిలో మాత్రం మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఇకపోతే ఈ రోజుకు సంబంధించి మనకు ఈ రోజు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టోకెన్లు మరియు వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాలను ఈ రోజు మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. మనకు నిన్నటికి సంబంధించి 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు మరియు ఆర్జ సేవా టికెట్లు, కళ్యాణం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ లాంటి ఆర్జ సేవా టికెట్ల కోటాను నిన్న రిలీజ్ చేశారండి. అలాగే మనకు 18 నుంచి 20వ తేదీ వరకు మనకు లక్కీ డిప్ ఆర్జ సేవలు వేసుకోవడానికి అవకాశం కల్పించి 20వ తారీఖున మనకు రిజల్ట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కోటాను ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు అంగప్రదక్షిణ టోకెన్లు ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లను ఈ రోజు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. మరియు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి ఏప్రిల్ నెల కోటాను ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే భక్తులు ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ దర్శన టికెట్ల కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తగిన సమయం కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు ఈ దర్శన టికెట్ల కోటాను బుక్ చేసుకోవాల్సిందే కోరుచున్నాను. మనకు అంగప్రదక్షిణ టోకెన్లు వచ్చేసి రోజుకు 750 అంగప్రదక్షిణ టోకెన్లు ఇస్తారండి ఆన్లైన్ లో. మనకు ఈ అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించి ఎటువంటి పేమెంట్ చేయవలసినటువంటి అవసరం లేదు కాబట్టి చాలా త్వరగానే మనకు రిలీజ్ చేసినటువంటి నిమిషం నుంచి 2 నిమిషాల్లోనే ఈ అంగప్రదక్షిణ టోకెన్లు బుక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు అవుతున్నారో మీరు 10 గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు వెంటనే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మీరు శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించి 10,000 మరియు దర్శన టికెట్కి 5,000, టోటల్ గా ఒక మనిషి వచ్చేసి 10,500 రూపాయలు మీరు పే చేసినట్లయితే మీకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనాన్ని స్వామివారిని కల్పిస్తారు మీకు. దీనికి సంబంధించి ఏప్రిల్ నెల కోటాను ఈ రోజు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించి ఈ దర్శన టికెట్లతో పాటే మనకు Accommodation కోటాను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించి ఏప్రిల్ నెలకు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎదుగుతున్నారో వారు ఈ రోజు ఉదయం 11 గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కోటాను బుక్ చేసుకోవాల్సిందే కోరుతున్నాను. ఒక మనిషి వచ్చేసి 10,500 రూపాయలు పే చేస్తే మీకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తారు. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి ఏప్రిల్ నెల కోటాను కూడా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు రోజుకు 1000 దర్శన టికెట్లు చొప్పున 30 రోజులకు సంబంధించి ఏప్రిల్ నెల మొత్తానికి సంబంధించిన కోటాను ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం అండి, వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి ఆఫ్లైన్ లో మాత్రం తిరుమలలో ఎటువంటి దర్శన టికెట్లు ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోవాలి అంటే ఈ కేటగిరీ ద్వారా ఖచ్చితంగా మీరు ఆన్లైన్ లోనే దర్శన టికెట్లు బుక్ చేసుకొని మీరు దర్శనానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ప్రతిరోజు కూడా మనకు మధ్యాహ్నం 3 గంటలకు ఈ దర్శనం ఉంటుందండి.
1 గంట నుంచి మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. 1 గంట నుంచి మీకు ఎలో చేసి 3 గంటలకు దర్శనానికి వదులుతారండి. ప్రతిరోజు కూడా 3 గంటలకి దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. వయో వృద్ధులైతే వారి వయసు 60 సంవత్సరాల పైన ఉండాలి. వారి వెంట వెళుతున్నటువంటి స్పౌజ్ కేటగిరీలో వెళ్లే భక్తులకు సంబంధించి వారి వెంట 50 సంవత్సరాల పైన ఉంటే మాత్రమే అనుమతిస్తారు. అలాగే వికలాంగులకు సంబంధించి కూడా వారి వెంట ఒకరిని వెళ్ళవచ్చు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించి కూడా వారి వెంట ఒకరిని సహాయకులుగా అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకున్న భక్తులు అవుతున్నారో వారు ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల కల్లా లాగిన్ అవుతున్నారో మీరు ఈ కేటగిరీల దర్శనాలను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఏప్రిల్ నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. రోజుకు 25,000 దర్శన టికెట్ల చొప్పున మొత్తంగా మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి దాదాపుగా 7 లక్షలకు పైగా దర్శన టికెట్ల కోటాను 300 రూపాయల శీఘ్ర దర్శనకు సంబంధించి రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే మరియు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటా అనగా రూమ్స్ ను రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించి రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే ఆర్జ సేవలు, లక్కీ డిపాజిట్ సేవలు, అలాగే అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు 300 రూపాయల 500 రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరున్నారో వారికి సంబంధించి తిరుమలకు సంబంధించి మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాను రేపు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిన కోరుతున్నాను. ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి మొత్తం కోటా రేపు మధ్యాహ్నం 3 గంటలతో టోటల్ గా పూర్తి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ లక్కీ డిపాజిట్ సేవలు రిలీజ్ చేశారు, ఆర్జెట్ సేవలు రిలీజ్ చేశారు, అలాగే 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లను ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఈ రోజు మనకు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. రేపు ఉదయం 10 గంటలకు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రేపు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాలను రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి మీ దర్శన టికెట్ కోటాను అలాగే Accommodation కోటాను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.